శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనము నిన్నటి రోజు సాంఖ్యయోగంలో 34వ శ్లోకాన్ని అర్ధసహితంగా తెలుసుకున్నాము. దాని ద్వారా స్వధర్మం యొక్క గొప్పతనం ఏంటిది, మళ్ళీ నువ్వు యుద్ధం చేయడం వల్ల నీకు కలిగే కూడా మార్పు లేకుండా ఉండడం వల్ల దానివల్ల కలిగే నష్టాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాడు ఈ శ్లోకం ద్వారా, ఈ 35వ శ్లోకం ద్వారా. ఆల్రెడీ చెప్పిండు అపకీర్తి కలుగుతుంది నీకు అని. అయితే అపకీర్తి ఏ విధంగా కలుగుతుంది అనేది ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు అనమాట. ఈ 35వ శ్లోకాన్ని చదివి దాని అర్థాన్ని తెలుసుకుందాం. భయాద్రణ దుపతరం మంస్యంతే త్వాం మహారథాః ఏషాం చ త్వం బహుమతో భూత్వా యాస్యసి లాఘవం. అంటే మహారథ అంటే మహారథులైన వాళ్ళు నువ్వు భయం వల్ల ఉపరతం మరలినవు, వెనక్కి వెళ్ళిపోయావు అనుకుంటారు. మాంస్యంతే అంటే అనుకుంటారు. ఏషాం అంటే ఎవరికి, మరి మానవీయుడు, బహుమతః అంటే మానవీయుడు అంటే ఎంత గొప్పగా అనిపించావు ఇన్ని రోజులు, ఎవరికైతే నువ్వు చాలా గొప్పవాడిలాగా కనిపించావో వాళ్ళు లాఘవం అంటే చులకన, మరి యాస్యసిచ అంటే పొందుతావు, చులకన భావాన్ని కలిగిస్తున్నావు నిన్ను చూసి. ఓ అర్జున, మహారథులందరూ పూర్వం ఎంతగానో నిన్ను గౌరవించేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళ దృష్టిలో నువ్వు చులకనైపోతావు. కేవలం భయం వల్లనే నువ్వు యుద్ధం మానేసావని అందరూ భావిస్తారు. నువ్వు కనుక యుద్ధం చేయకుండా వెళ్ళిపోయినావు అనుకో, ఇప్పుడు నువ్వు ఏదో వాళ్ళ మీద కృప, ఇప్పుడు అయ్యో మా తాత, మా గురువు, మా అన్నలు తమ్ములు వీళ్ళందరూ మామలు, వీళ్ళని చంపొద్దు, అది పాపం అని నువ్వు పోతావు. కానీ నువ్వు ఏదో కృపతోని వదిలిపెట్టి పోయినావని ఎవరు అనుకోరు. వేస్ట్ గాడు, వీడికి చేతగాక యుద్ధం చేసే తెలివి లేక పారిపోయిండు మనం చూసి భయపడి అని అనుకుంటారు. ఎవరైనా అంతే కదండి, ఏదో గొప్పగా అది చేస్తా ఇది చేస్తా అని చెప్పేసి అసలు టైం రాగానే వెళ్ళిపోయిండ్రు అనుకోండి, అంటే చేతగాక వెళ్ళిపోయిండు అని అంటారు.
అంతే కదా. దాంట్లో యుద్ధం చేయడానికి వచ్చినప్పుడే ఇందులో ఒకరినొకరు సంవరించుకునే పరిస్థితి ఉంటుందని తెలుసు. తెలిసి వచ్చిన తర్వాత నేను సంవరిస్తే పాపం కాబట్టి నేను సంవరించను అంటే ఎంత హాస్యాస్పదంగా ఉందండి ఇది. అసలు ఎవరైనా నమ్ముతారా? యుద్ధానికి వచ్చి కోట్లాడకుండా నేను జాలిపడి మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నా అని చెప్తే ఎవరైనా నమ్ముతారా? మమ్మల్ని చూసి భయపడే పారిపోయిండు అనే చెప్తారు. ఇప్పుడు అదే విషయాన్ని చెప్తూ ఉన్నాడు భగవంతుడు. పూర్వము అర్జునుడు అంటే చాలా ఇష్టం ఉండే వాళ్ళు ఉంటారు. చూడు అర్జునుడు ఎంత గొప్పవాడు అని ఆదర్శంగా తీసుకునే వాళ్ళు నిన్ను చూసి అర్జునుడిలాగా వీరాది వీరుడిగా మనం ముందే చెప్పుకున్నాం కదా, యుద్ధరంగానికి వచ్చిన వాళ్ళు అటు ఇటు నించున్నప్పుడే దుర్యోధనుడు అర్జునుడి అంత పరాక్రమవంతులు వీళ్ళందరూ కూడా, అంటే అర్జునుడి కన్నా గొప్పవాళ్ళు లేరు అనే ఉద్దేశంగా చెప్తాడు. మరి అటువంటి గొప్ప గౌరవభావం ఉంది, నీ మీద ప్రేమ ఉంది, మరి వీరుడివి అని అందరికీ తెలిసినప్పుడు నువ్వు కనుక ఈ విధంగా పారిపోయినావు అనుకో, అప్పుడు నువ్వేదో మా మీద జాలిపడి వెళ్ళిపోతూ ఉన్నాడు, పాపం మమ్మల్ని చంపలేక అనుకోడు. భీష్ముడు కూడా వచ్చి ఏం నా తెలివితో కూడా వెళ్ళిపోతున్నావు, నువ్వు నా మన్మడివేనా అసలు అని అంటాడు. అంతేగా నువ్వు నా కొడుకువే కాదంటాడు. ఓ తండ్రి కొడుకు కనుక నేను చెయ్యని ఈ పని అంటే. అట్లా వాళ్ళు ఏదైనా చెయ్యలేము అన్న పరిస్థితి వచ్చి పోయినా కూడా నలుగురిలో అలాంటి భావం కలుగుతుంది ఎవరికైనా కూడా అని నువ్వు యుద్ధం చేయకపోవడానికి నీ చేతగానితనం అని అనుకుంటారు. కానీ నువ్వు ఏదో వాళ్ళ మీద జాలిపడి వాళ్ళకు చాలా గొప్ప భావం ఉంది నీకు అని ప్రేమ కలిగే వాళ్ళు ఎవరు ఉండరు. పైనుంచి ఏమంటారండి, దుర్యోధనుడే అంటాడు, మా కర్ణుడిని చూసి భయపడి పారిపోయిండు ఆడెక్క అని. కాబట్టి నువ్వు యుద్ధం చేయవలసిందే, నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించకపోతే. ఇప్పుడు ఒక డాక్టర్ ఉన్నాడు, డాక్టర్ పని చేయాలి, ఆపరేషన్ చేయాలి. ఆపరేషన్ చేసే డాక్టర్ ఆపరేషన్ చేయడానికి భయపడుతున్నాడు అంటే ఆయన వ్యర్థమే కదా, ఆయన డాక్టర్ ఎట్లా అవుతాడు? అలాంటప్పుడు ఒక రాజు, రాజరికం క్షత్రియుడు అయి ఉండి యుద్ధం చేయకుండా నువ్వు కబుర్లు చెప్తే ఎవరు వింటారు చెప్పండి? లవకుశ సినిమాలో రాముడు వచ్చి మీరు పిల్లలు మిమ్మల్ని చూస్తే ముద్దుగా అనిపిస్తుంది అంటారు లక్ష్మణుడు. అంటే వాళ్ళు ఏమంటారు, నీకు చేతకాక పిల్లలు ముద్దుగా వస్తున్నది, మిమ్మల్ని ఎట్లా చంపాలి ఇవన్నీ మాట్లాడుతున్నావు అంటారు.
కదా. మరి అలాగే ఇప్పుడు అర్జునుడు పారిపోతే ఎవరు మెచ్చుకుంటారు? ఎవరు మెచ్చుకోరు. అందులో ఉన్న సైనికులు కూడా నవ్వుతారు. అర్జునుడు లాంటోడు మమ్మల్ని చూసి భయపడ్డాడని ఎవరికి వాళ్ళు గొప్ప చెప్పుకుంటారు. అంతే కదండి. ఒక గొప్ప వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏదో చేస్తారు అది ఇది అనుకొని భయపడుతూ అందరూ వస్తారు. వచ్చిన తర్వాత ఆయన మాట్లాడకుండా వెళ్ళిపోయిండు అనుకోండి, అప్పుడు అక్కడ నా ఒకటి చెప్తారు చూడండి, పెద్ద గాలి దుమారం వస్తుందట. గాలి దుమారంలో పెద్ద పెద్ద చెట్లు కూలి పడిపోతూ ఉంటే ఒక విస్తరాకు ఏమంటది, నేనైతే పడను, నేనైతే పడను అంటది. అది కొట్టుకపోకుంటే నేను పడా పడా అంటుంటది. అంటే ఇట్లాంటప్పుడు చిన్నవాళ్ళు సిపాయిలు, వాళ్ళు భటులు, సైనికులు వాళ్ళు కూడా చెప్పచ్చు, ఎందుకంటే నన్ను చూసే భయపడ్డాడు, నేను ముందే ఉన్నా కదా, అర్జునుడు అక్కడనే ఉండే, నన్ను చూసే భయపడ్డాడు, ఇంకా భీష్ముడి దాకా ఏం పోతాడు, భయపడి పారిపోయిండు అని చెప్తాడు. అట్లా చెప్పే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే ఏదైనా వీరత్వం చేయాల్సిన సమయానికి చేయకపోతే అబాసు పాలవడమే కాదు, చులకన భావం కూడా కలుగుతుంది అందరికీ. అది ఎంత ఘోరం అండి. ఇప్పుడు నీకు అన్ని శక్తులుండి నువ్వు అన్ని రోజు నుంచి కష్టపడి కూడగట్టుకున్నావు ఆ శక్తులను, అస్త్రాలు పొందినవు, శస్త్రాలు పొందినవు, అన్నీ చేసుకున్నావు, అన్నీ సిద్ధం చేసుకొని యుద్ధం చేస్తామని ఓ అట్లా చేస్తాం ఇట్లా చేస్తాం అన్నీ చెప్పి రాయబారానికి పంపించి సంధి చేసుకుంటామని డ్రామాలన్నీ చేసిండ్రా వీళ్ళు. చేసి అంత అయిపోయి వచ్చి నిలబడి యుద్ధం చేయవయ్యా అంటే ఇప్పుడే ఏడ్చుకుంటూ కూర్చుంటే నేను చూసి అందరు నవ్వకపోతే ఏం చేస్తారు? కాబట్టి నువ్వు యుద్ధం చెయ్యి అర్జున, ఇట్లా ఏదో ఇక్కడ వచ్చి వాళ్ళ మీద జాలి పడి పోతా నేను అని ముచ్చట్లు చెప్తే ఎవరు నమ్మరు ఈ డ్రామాలన్నీ. నువ్వు చక్కగా లేచి నీ ధర్మాన్ని నువ్వు పాటించు. అసలు ఇటువంటి అవకాశం రావడమే గొప్ప నీలాంటోడికి. మరి యుద్ధం చేయడానికి అవకాశం వచ్చినప్పుడు ఎవరైనా వదులుకుంటారా? నువ్వు ఒక రాజు అయి ఉండి రాజుకు తన పరాక్రమం చూపించే అవకాశం వచ్చినప్పుడు ఆయన ఉపయోగించుకోవాలి, చూపించుకోవాలి తన శక్తిని. అంతేగాని ఆ సమయంలో అయ్యో నేను కొడితే వీళ్ళకి దెబ్బ తాకుతుంది కాబట్టి నేను కొట్టా అని పారిపోతే ఈయనకు శక్తి ఉన్నది అని ఎవరు చెప్తారు? ఎవరు చెప్పరు. ఎవరి ఆ శక్తిని వాళ్ళు, ఒక మంచి పండితుడు ఉంటాడు, నలుగురు వినేవాళ్ళు ఉన్నప్పుడు ఆయనకు తెలిసిన పాండిత్యాన్ని బోధించాలి. విషయం తెలిస్తే ఒక మంచి సింగర్ ఉంటాడు, ఆయనను ఎవరన్నా నలుగురు కలిసినప్పుడు పాట పాడమంటే పాడాలి, అంతేగాని అవకాశం వచ్చినప్పుడు ఆనందపరచాలి పాట పాడి. అంతేగాని నేను ఇప్పుడు వాడా అప్పుడు వాడా, నాకు అట్లుండాలి ఇట్లుండాలి ఏమో చెప్పిండ్రు అనుకోండి సమాధానాలు చెప్తే అప్పుడు ఆయన చులకన అయిపోతాడు. అసలు ఆయనకు పాటలు రావు అని నవ్వుకుంటారు హాస్యంగా. అట్లాంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఒక మనిషికి ఉన్న కీర్తి పోతుంది, ఆయనకి ఆ యుద్ధం స్వధర్మాన్ని పాటించకపోవడం వల్ల పాపం కలుగుతుంది, పైనుండి అందరిలో చులకన అయిపోతావు అర్జున అని ఈ 35వ శ్లోకం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. మరి 36వ శ్లోకంలో ఏం చెప్పాడు అనేది మనం సాయంత్రం పూట తెలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.